ఎనిమిది వందల ఎనభై మందికి గెజిటెడ్ హెచ్ఎంలుగా పదోన్నతి. రాష్ట్రంలో ఎనిమిది వందల ఎనభై మంది స్కూల్ అసిస్టెంట్లు గెజిటెడ్ ప్రధానోపాధ్యాయులుగా పదోన్నతి పొందారు. ఈ మేరకు పాఠశాల విద్యాశాఖ అధికారులు ఉత్తర్వులు జారీ చేశారు. మల్టీ జోన్లో నాలుగు వందల తొంభై వన్లోని మల్టీ జోన్ టూలో మూడు వందల తొంభై మంది పదోన్నతులు పొందారు. వీరిలో ప్రభుత్వ పాఠశాల టీచర్లు నూట ముప్పై మూడు మంది, జిల్లా పరిషత్ పాఠశాల ఉపాధ్యాయులు ఏడు వందల నలభై ఏడు అంది. అయితే వారందరూ కూడా పదిహేను రోజుల్లోపు వారికి కేటాయించిన పాఠశాలలో బాధ్యతలు అయితే స్వీకరించాలని చెప్పేసి చెప్పారు. అయితే దాదాపు అందరూ కూడా కొత్త పాఠశాలలో చేరుతారని విద్యాశాఖ వర్గాలు చెబుతూ ఉన్నాయి. హైకోర్టు స్టే ఎత్తివేసిన రోజే పదోన్నతుల ప్రక్రియ ప్రారంభించి రెండో రోజే ప్రమోషన్ ఉత్తర్వులు ఇవ్వడంతో ఉపాధ్యాయులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మరో రెండు వేల మూడు వందల ఇరవై నాలుగు మంది సెకండరీ గ్రేడ్ టీచర్లకు స్కూల్ అసిస్టెంట్లుగా, మరో ఆరు వందల నలభై మంది ఎస్జిటిలకు ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులుగా పదోన్నతులు ఇస్తామని ఈ నెల ఇరవై ఆరున వారికి ఉత్తర్వులు అయితే జారీ చేస్తామని పాఠశాల విద్యాశాఖ సంచాలకులు అయితే తెలియజేశారన్నమాట. సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు భవిష్యత్తులో కూడా ఖాళీని బట్టి పదోన్నతులు అయితే ఇస్తామని ఆయన ప్రకటనలో తెలియజేశారు. సో ఇది మనకి తాజా సమాచారం పదోన్నతులకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.